మన భారతదేశంలో ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే అతిపెద్ద ఆధ్యాత్మిక యాత్రల్లో శబరిమల యాత్ర ఒకటి. కేరళలోని పశ్చిమ కనుమల దట్టమైన అడవుల్లో ఉన్న అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరం కోట్లాది మంది భక్తులు తరలివస్తుంటారు. అయితే శబరిమలకు వెళ్ళడం అనేది కేవలం ఒక ట్రిప్ లాంటిది కాదు, అదొక పవిత్రమైన యాత్ర. ఈ యాత్రకు వెళ్లే ముందు ప్రతి భక్తుడు తప్పనిసరిగా 41 రోజుల పాటు కఠినమైన దీక్షను చేపట్టాలి. దీనినే మండల దీక్ష లేదా మనందరికీ తెలిసిన భాషలో ayyappa mala వేసుకోవడం అంటారు. ఈ 41 దీక్షల వెనుక ఉన్న అసలు ఉద్దేశం కేవలం శరీరాన్ని కష్టపెట్టడం కాదు, మనసును మన కంట్రోల్లో ఉంచుకోవడం, చెడు అలవాట్లకు దూరంగా జరగడం, మనలోని అహంకారాన్ని తగ్గించుకోవడం, పూర్తి భక్తితో భగవంతుడిపై మనసు లగ్నం చేసుకోవడం. ఈ 41 రోజులు ఒక సగటు మనిషి ఒక యోగి లేదా ఒక ఋషి లాంటి జీవితాన్ని గడుపుతాడు. ఈ దీక్షను పూర్తి చేయడం ద్వారా శరీరం, మనసు రెండు పవిత్రం అవుతాయి. అప్పుడే శబరిమలలోనే ఉన్న ఆ 18 బండి అంటే 18 మెట్లు ఎక్కడానికి అర్హత లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సాధారణంగా ప్రతి సంవత్సరం హిందువులకు పవిత్రమైన కార్తీక మాసంలో ఈ దీక్షను మొదలు పెడతారు. ఇప్పుడు ఆ 41 రోజుల పాటు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటో పూర్తిగా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
మాలధారణ దీక్షకు తొలిమెట్టు. అయ్యప్ప దీక్షను మొదలుపెట్టడానికి మొదటి అడుగు మాల వేసుకోవడమే. దీనిని మాలధారణ అంటారు. మాలను మొదటిసారి వేసుకునేవారిని గురుస్వామి అంటారు. వీరు తమ గురుస్వామి చేతుల మీదుగా మాల వేసుకోవాలి. ఒకవేళ గురుస్వామి అందుబాటులో లేకపోతే తమ తల్లిదండ్రుల చేతుల మీదుగా కూడా వేయించుకోవచ్చు. గుడిలో పూజారిగారితో వేయించుకోవడం కూడా మంచిదే. సాధారణంగా తులసి పూసలతో చేసిన మాల లేదా రుద్రాక్షమాలను ధరిస్తారు. ఈ మాలకు అయ్యప్పస్వామి రూపమున్న ఒక డాలర్ ఉంటుంది. తులసిమాల పవిత్రతకు, రుద్రాక్షమాల మనసును ప్రశాంతంగా ఉంచడానికి చిహ్నంగా భావిస్తారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి మెడలో అయ్యప్పమాల పడుతుందో ఆ క్షణం నుంచి అతను సాధారణ వ్యక్తి కాదు, సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వరూపం. అందుకే వారిని స్వామి అని పిలవాలి. దీక్షలో ఉన్నవారు కూడా ఎదుటి వ్యక్తిని వయసుతో సంబంధం లేకుండా స్వామి అని పిలవాలి. ఇది మనందరిలోనూ దేవుడు ఉన్నాడు అనే భావనను, అలాగే మనలోని అహంకారాన్ని తగ్గించడానికి తోడ్పడుతుంది. ఈ మాలను 41 రోజుల దీక్ష పూర్తయి శబరిమల యాత్ర ముగిసి ఇంటికి వచ్చాకే తీయాలి. మధ్యలో ఎలాంటి కారణం చేతనైనా దానిని మెడలో నుంచి తీయకూడదు. దీక్షలో రోజూ చేసే పనుల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మాల వేసుకున్నప్పటి నుండి 41 రోజుల పాటు మన లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోతుంది.
సూర్యోదయానికి ముందే నిద్రలేవడం. దీక్షలో ఉన్న స్వాములు ప్రతిరోజూ ఉదయాన్నే సూర్యుడు రాకముందే నిద్రలేవాలి. దీనిని బ్రహ్మముహూర్తం అంటారు. ఈ సమయంలో వాతావరణం చాలా ప్రశాంతంగా, పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ఆ టైంలో నిద్రలేచి భగవంతుడిని తలుచుకుంటే మనసు చాలా తేలికగా, రోజంతా ఉత్సాహంగా ఉంటుంది. చల్లటి నీటి స్నానం. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం తప్పనిసరిగా చల్లటి నీళ్లతోనే స్నానం చెయ్యాలి. వేడి నీళ్లు అస్సలు వాడకూడదు. చల్లటి నీళ్లతో స్నానం చెయ్యడం వల్ల ఒంట్లో ఉన్న బద్ధకం పోతుంది, నరాలు యాక్టివ్ అవుతాయి, మనసు మీద కంట్రోల్ పెరుగుతుంది. పూజ మరియు భజన. స్నానం చేసిన తరువాత శుభ్రమైన బట్టలు ధరించి అయ్యప్పస్వామి పటానికి లేదా విగ్రహానికి పూజ చెయ్యాలి. దీపం వెలిగించి అగర్బత్తితో హారతి ఇచ్చి పూలతో అలంకరించాలి. పూజ సమయంలో స్వామియే శరణమయ్యప్ప అనే మూలమంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు జపించాలి. అలాగే సాయంత్రం పూట కూడా స్నానం చేసి పూజ చెయ్యాలి. దగ్గరలో ఉన్న గుడికి వెళ్లడం లేదా తోటి స్వాములతో కలిసి భజనలు చెయ్యడం చాలా మంచిది. దీనివల్ల మనసు ఎప్పుడూ దేవుడి మీదే ఉంటుంది, నెగటివ్ ఆలోచనలు రాకుండా ఉంటాయి. ఆహార నియమాలు. ఏం తినాలి, ఏం తినకూడదు అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీక్షలో ఆహారం విషయంలో చాలా కఠినంగా ఉండాలి. ఎందుకంటే మనం తినే ఆహారమే మన ఆలోచనలను ప్రభావితం చేస్తుంది. పూర్తిగా శాకాహారం. ఈ 41 రోజులు మాంసం, చేపలు, గుడ్లు వంటి ఎలాంటి నాన్ వెజ్ పదార్థాలను ముట్టుకోకూడదు. పూర్తిగా శాకాహారం మాత్రమే తీసుకోవాలి. మద్యం, ధూమపానం నిషేధం. మద్యం, సిగరెట్లు, గుట్కా వంటి ఎలాంటి మత్తు పదార్థాలకు, చెడు అలవాట్లకు పూర్తిగా దూరంగా ఉండాలి. ఉల్లి, వెల్లుల్లి తినకూడదు. వంటలలో ఉల్లిపాయలు, వెల్లుల్లి వాడకూడదు. ఆయుర్వేదం ప్రకారం ఇవి శరీరంలో వేడిని, కోపాన్ని, ఇతర అనవసరమైన కోరికలను పెంచుతాయి. అందుకే వీటికి దూరంగా ఉండమంటారు.
సాత్విక ఆహారం. దీక్షలో ఉన్నవారు తినే ఆహారాన్ని సాత్విక ఆహారం అంటారు. అంటే చాలా సింపుల్గా, తక్కువ నూనె, తక్కువ మసాలాలతో తాజాగా వండిన భోజనం. బయట హోటళ్లలో తినడం, ప్యాక్ చేసిన ఫుడ్స్, జంక్ ఫుడ్ తినడం వంటివి చెయ్యకూడదు. ఇంట్లో వండిన స్వచ్ఛమైన భోజనం మాత్రమే చెయ్యాలి. అతిగా కూడా తినకూడదు, మితంగా తినాలి. అన్నదానం. దీక్షలో ఉన్న తోటి స్వాములకు భోజనం పెట్టడాన్ని భిక్ష లేదా అన్నదానం అంటారు. ఇది చాలా పుణ్యకార్యంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల మనలోని నేను అనే అహంకారం పూర్తిగా తగ్గిపోతుంది. బట్టలు మరియు వ్యక్తిగత శుభ్రతకు సంబంధించిన నియమాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
నలుపు రంగు బట్టలు. దీక్షలో ఉన్న స్వాములు నలుపు, నీలం లేదా కాషాయం రంగు బట్టలని ధరించాలి. ఎక్కువగా నలుపు రంగునే వాడతారు. ఎందుకంటే నలుపు రంగు అన్నింటినీ తనలో ఇముడ్చుకుంటుంది. ఇది మన దృష్టిని బయటి ప్రపంచం మీద నుండి మన లోపలికి మళ్లించడానికి సహాయం చేస్తుంది. ఇది ఒక రకమైన త్యాగానికి చిహ్నం. చెప్పులు వేసుకోకూడదు. ఈ 41 రోజులు కాళ్లకు చెప్పులు లేకుండా నడవాలి. ఇది మనలోని అహాన్ని తగ్గించుకోవడానికి, భూమాతకు గౌరవం ఇవ్వడానికి, అలాగే కష్టాలను ఓర్చుకునే శక్తిని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. క్షవరం చెయ్యకూడదు. క్షవరం అంటే షేవింగ్ లేదా గడ్డం గీసుకోవడం. దీక్ష సమయంలో షేవింగ్ చేసుకోకూడదు, జుట్టు కత్తిరించుకోకూడదు, గోళ్లు కూడా కత్తిరించుకోకూడదు. మన అందం మీద, మన శరీరం మీద మనకు ఉండే మోహాన్ని తగ్గించుకుని ఒక సన్యాసిలా జీవించడమే దీని ఉద్దేశ్యం. నేల మీద నిద్రించడం. మెత్తటి పరుపుల మీద కాకుండా కింద చాప లేదా ఒక దుప్పటి వేసుకుని నిద్రించాలి. సుఖాలకు దూరంగా ఉండి శరీరాన్ని ఒక క్రమశిక్షణలో పెట్టడానికి ఈ నియమం పాటిస్తారు. ప్రవర్తన మరియు పాటించాల్సిన సామాజిక నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దీక్షలో మన ప్రవర్తన చాలా ముఖ్యమైనది. బ్రహ్మచర్యం పాటించడం. ఇది దీక్షలో అత్యంత కఠినమైన, ముఖ్యమైన నియమం. బ్రహ్మచర్యం అంటే కేవలం శారీరకంగా కలవకుండా ఉండటమే కాదు, మనసులో కూడా అలాంటి చెడు ఆలోచనలు రానివ్వకూడదు. ఆడవారిని తల్లిగా, అమ్మవారి స్వరూపంగా భావించాలి. టీవీల్లో అనవసరమైన సినిమాలు, షోలు చూడటం, చెడు మాటలు మాట్లాడటం కూడా చేయకూడదు. దీనివల్ల మనలోని శక్తి వృధా కాకుండా అది ఆధ్యాత్మిక శక్తిగా మారుతుంది. సత్యం మరియు శాంతం. ఎప్పుడూ నిజమే మాట్లాడాలి. కోపం తెచ్చుకోకూడదు, ఎవరినీ తిట్టకూడదు, కఠినంగా మాట్లాడకూడదు. ఎవరైనా మనల్ని తిట్టినా మనం శాంతంగా స్వామి శరణం అని అక్కడి నుండి వెళ్ళిపోవాలి. ఇతరుల గురించి చెడుగా మాట్లాడటం కూడా చెయ్యకూడదు. మన నోటి నుండి ఎప్పుడూ అయ్యప్ప నామస్మరణ తప్ప మరో చెడు మాట రాకూడదు. అందరినీ స్వామి అని పిలవడం. ముందే చెప్పుకున్నట్టు దీక్షలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిలోనూ ఆ అయ్యప్ప స్వామిని చూడాలి. అందుకే వయసు, కులం, హోదాతో సంబంధం లేకుండా అందరినీ స్వామి అని పిలవాలి. ఇది సమానత్వ భావనను పెంచుతుంది. అశుభ కార్యక్రమాలకు దూరం. ఎవరైనా చనిపోయిన ఇంటికి గాని అంత్యక్రియతకు గాని వెళ్లకూడదు. ఎందుకంటే అలాంటి చోట్ల ఉండే వాతావరణం దీక్షలో ఉన్న వ్యక్తి యొక్క మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుంది. ఒకవేళ మన ఇంట్లో మన రక్త సంబంధీకులు ఎవరైనా చనిపోతే ఆ దీక్ష అక్కడితో ఆగిపోయినట్టే. వెంటనే మాలను తీసేసి ఆ సంవత్సరం యాత్రకు వెళ్లకుండా ఉండాలి. గౌరవం ఇవ్వడం. గురుస్వామికి, తల్లిదండ్రులకు, వయసులో పెద్దవారికి పాదాభివందనం చెయ్యాలి. ఇది మనలోని అహాన్ని చంపి వినయాన్నే పెంచుతుంది.
ఈ నియమాలన్నీ చూడ్డానికి చాలా కఠినంగా అనిపించవచ్చు. కానీ ఈ 41 రోజుల క్రమశిక్షణతో కూడిన జీవితం మనకు ఎన్నో గొప్ప విషయాలను నేర్పిస్తుంది. మన ఆరోగ్యం బాగుపడుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, చెడు అలవాట్లు దూరమవుతాయి, మనలో ఓర్పు, సహనం పెరుగుతాయి. ఈ దీక్ష అనేది కేవలం శబరిమల యాత్ర కోసం చేసే ఒక తంతు కాదు. అది మనల్ని ఒక మంచి మనిషిగా మార్చే ఒక అద్భుతమైన శిక్షణ. ఈ దీక్షను పూర్తి భక్తితో పూర్తి చేసినప్పుడు శబరిమలలో ఆ పదునెట్టాంబడి ఎక్కుతుంటే కలిగే అనుభూతి, ఆ అయ్యప్ప స్వామిని చూసినప్పుడు కలిగే ఆనందం మాటల్లో చెప్పలేనిది. స్వామియే శరణం అయ్యప్ప. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.